Hi friends, welcome to Success Series Publications. తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్లో భాగంగా మూడవ తరగతి తొమ్మిదవ పాఠమైన తొలి పండుగ అనే పాఠ్యాంశానికి సంబంధించిన సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. ముందుగా ఈ తొలి పండుగ అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వచ్చేసి సంస్కృతి సాంప్రదాయాలు. ఈ తొలి పండుగ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. అలాగే ప్రక్రియ వచ్చేసి కథనం. కథనం అనే ప్రక్రియకు సంబంధించిన పాఠ్యాంశం. అలాగే ఈ తొలి పండుగ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు పాట అందాల తోటలో. ఇక్కడ దీనికి సంబంధించిన కవిపరిచయం అనేది ఇప్పుడు చూద్దాం. కవి వచ్చేసి కస్తూరి నరసింహమూర్తి. ఈయన రచించినటువంటి రచనలు పాపాయి సిరులు. పాపాయి సిరులు అనే రచన ఎవరిది అంటే కస్తూరి నరసింహమూర్తి. దీనికి సంబంధించినటువంటి ఇతర అంశాలు చూద్దాం. ఇక్కడ ఇవ్వబడినటువంటి అందాల తోట అనే పాట కస్తూరి నరసింహమూర్తి గారు రచించిన పాపాయి సిరులు అనే గేయ సంపుటి నుంచి తీసుకున్నారు. ప్రశ్న ఇలా కూడా అడగవచ్చు, పాపాయి సిరులు అనే రచన ఏ ప్రక్రియకు సంబంధించినది? కథనమా, గేయ సంపుట, లేకపోతే పద్యమా, లేక ఇతిహాసమా? ఇలా నాలుగు ఆప్షన్స్ ఇచ్చేసి ఇది ఏ ప్రక్రియకు సంబంధించిందని కూడా అడుగుతాడు. పాపాయ సిరులు అనేది గేయ సంపుటికి సంబంధించినటువంటి రచన. Okay, thank you for watching this video.